బాపట్ల జిల్లా కొల్లూరు మండలం గౌడపాలెంలో ఆవుకు శస్త్రచికిత్స చేసి 54 కేజీల ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. బాలాజీ అనే రైతుకు చెందిన ఆవు అనారోగ్యంతో బాధపడుతుండగా పశు సహాయకుడిని తీసుకువచ్చి చూపించారు. కడుపులో ఇబ్బంది ఉందని గుర్తించి ఆపరేషన్ చేసి చూడగా ఆవు కడుపులో ప్లాస్టిక్ వ్యర్థాలు ఉన్నట్లు గుర్తించారు. సుమారు 4 గంటల పాటు శస్త్రచికిత్స చేసిన పశు సహాయకులు ఆవు కడుపులో నుంచి 54 కేజీల ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా తొలగించారు. శస్త్రచికిత్స అనంతరం ఆవు క్షేమంగా ఉండడంతో రైతు ఆనందం వ్యక్తం చేశారు.
సర్జరీ చేసిన సమయంలో మేము ఆశ్చర్యంగా గురైంది ఏంటంటే, దాని కడుపులో ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన వ్యర్థాలు, ఓన్లీ ప్లాస్టిక్ వ్యర్థాలు ఒక 54 తీసినాక మనం కాటా వేస్తే 54 కేజీలు ఉన్నాయి. సో పశుపోషకులకి చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఆవులు రోడ్డు మీదకి ఎలా పడితే అలా మేపకుండా జాగ్రత్తగా దగ్గరుండి మేపుకోవాల్సిందిగా ప్రార్థన. ఇలా చేసినట్లయితే ఈ ఆవుకనే కాదు, ఇది ప్రజెంట్ చాలా ప్రాణ ప్రమాదంలో సర్జరీ చేసాం. కొన్ని ఏంటంటే తెలియకుండానే చనిపోతాయి. సో దీన్ని బట్టి పశుపోషకులు అందరూ గమనించవలసిందే ప్రార్థన.